మతి చెల్లించి మాట్లాడే వారి మాటలకు నేను స్పందించను. తనకు సంబంధం లేని పనులతో సంబంధం ఉందని మతి చెల్లించి విమర్శలు చేసే వారి మాటలకు విలువ ఇవ్వనని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా అన్నారు. ఇకపై మాజీ మంత్రి శాసనసభ్యులు నక్కా ఆనందబాబు ఆదేశాల మేర గ్రామ అభివృద్ధిపై దృష్టి సారిస్తానని, గ్రామాభివృద్ధిపై ప్రతిపక్ష పార్టీలకు చెందిన వారు సద్విమర్శలు చేస్తే వాటిని స్వీకరించి సరైన వివరణ ఇవ్వదలిచానని సాయిబాబా పేర్కొన్నారు. ఇతర జిల్లాల నుంచి వచ్చిన వ్యక్తులు తనకు సంబంధం లేని విషయాలు తెలియక విమర్శలు చేయటం జరిగిందని, అటువంటి వాటిపై ఇకపై పట్టించుకోదలుచుకోలేదని ఆయన అన్నారు. ఈ సమావేశంలో కుక్కల వెంకటేశ్వరరావు, జంగం శాంసన్, ఎడ్ల జయశీలరావు, కంభం సుధీర్, డొక్కు శ్రీనివాసరావులు, ఇర్ఫాన్ బేగ్, ఇబ్రహీం బేగ్, కలాం కొలుసు పోతురాజు, ఆదెన బసవపున్నయ్య, వేల్పూరి నాగేశ్వరరావు, ఎర్రంశెట్టి శంకర్ తదితర పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ తరఫున ప్రాతినిధ్యం వహించడానికి ప్రకాశం జిల్లా నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఇక్కడ విషయాలేమీ తెలుసుకోకుండా ఎవరో ఏదో చెబితే విని ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఉన్నటువంటి వ్యక్తి తన స్థాయిని మర్చిపోయి దిగజారి మాట్లాడటం అనేటటువంటిది చాలా శోచనీయం. ఒకటి, నేనేదో కోడి పందాలు ఆడిస్తున్నానని, రెండోది పేకాట క్లబ్బులు పెట్టి ఆడిస్తున్నానని, మూడోది ఇసుక అమ్ముకుంటూ కమిషన్లకి కక్కుర్తిపడి నేను ఇక్కడ రాజకీయం చేస్తున్నానని చెప్పని అన్నాడు. అరే, 2 నెలలు కాలేదు ఈ ప్రభుత్వం వచ్చి, అసలు కనీసం ఏమున్నదో ఏమీ లేదో కూడా తెలియనటువంటి స్థితిలో ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఉంటే, ఈ ప్రభుత్వం మీద అవాకులు చవాకులు పేలటం ఒకటి, స్థానికంగా నియోజకవర్గంలో ఏదో దోసుకుపోతున్నారు, తినేస్తున్నారు అని చెప్పని పెడబొబ్బలు పెడతాం మొదలుపెట్టాడు. నేను ఒకటే అడుగుతున్నా అశోక్ బాబుని, గత 5 సంవత్సరాలు ఇక్కడ జరిగిన చరిత్ర ఏంటో నీకు తెలుసా? తెలుసుకున్నావా? తెలుసుకోవటానికి కనీసం ప్రయత్నం చేసావా? ఏమీ లేకుండా ఊరినే వచ్చి ఏదో నీ ఇష్టారాజ్యంగా పేలితే సరిపోతుందా? దయచేసి అర్థం చేసుకోండి. మాట్లాడే ముందు నువ్వు చెప్పినంత మాత్రాన వేసం ఎత్తు కూడా నాకు ఊడింది రాలింది ఏమీ లేదు. ఎందుకంటావా? 40 సంవత్సరాలుగా ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో ప్రజలకు నేనేంటో తెలుసు, నేను నా క్యారెక్టర్ ఏంటో తెలుసు, నేను ఎలా పని చేస్తానో ప్రజల కోసం, గ్రామం కోసం, అభివృద్ధి కోసం ఎలా పని చేస్తానో ప్రజలందరికీ తెలుసు. అలా ఏమీ కాదు. మొన్న ఏదో చెప్తున్నా నాకు మైండ్ పోయిందని, నాకు కాదు పోయింది. జరిగిన సత్యం ఏంటో తెలుసా? జగన్మోహన్ రెడ్డికి ఈయన చెప్పొచ్చింది ఏంటో తెలుసా? 12,000 ఓట్లతో నేను గెలిచి సీటు తీసుకొచ్చి నీ చేతుల్లో పెడతాను జగనన్న అని చెప్పని వాగ్దానం చేసి వచ్చాడంట.
12,000 గెలుస్తానని చెప్పిన నేను 25,000తో ఓడిపోయేటప్పటికి మైండ్ పోయింది. ఆయన మైండ్ పోయి ఏం మాట్లాడాలో కూడా తెలియక మాట్లాడే పరిస్థితి వచ్చింది. అందుకని నేను కూడా ఏంటంటే ఇక నుంచి అతనికి ఏమీ కనీస జ్ఞానం లేనటువంటి ఆలోచనతో మాట్లాడే మనిషి కాబట్టి ఇక నుంచి అతను చేసే వ్యక్తిగత ఆరోపణలకి నేను స్పందించదలుచుకోలేదు. ఏ రకమైన ఆరోపణ అయినా చెయ్యి, నువ్వు వ్యక్తిగతంగా సాయిబాబా పేరుతో చేసే ఏ ఆరోపణకి కూడా నేను ప్రతిస్పందించను. ప్రభుత్వ పరంగా కానీ పార్టీ పరంగా కానీ నువ్వు ఏ విమర్శ చేసినా నీ విమర్శకి ఇటు ప్రభుత్వం తరపున కావచ్చు, పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిగా కావచ్చు, తప్పనిసరిగా వాటి మీద ప్రతిస్పందిస్తాం. దాంట్లో అనుమానమే అక్కర్లా. దయచేసి ఈ రోజు నుంచి నీ వ్యక్తిగత దూషణల పర్వం ఆపితే చాలా మంచిది. చరిత్ర అంతా తెలుసు. ఇదిగో నిన్న ఇవన్నీ కూడా ఫైల్స్ సిద్ధం పెట్టి చేసి పెట్టు కూర్చున్నా, నీ చిట్టా మొత్తం ఇప్పటానికి సిద్ధంగా ఉన్నా నిన్న. అది పోలీసుల మూలాన నీ జాతకం బయటపడకుండా ఆగిపోయింది. కేవలం పోలీసులు ఆపినటువంటి నేపథ్యంలోనే నీ అవినీతి చిట్టా బయటికి రాకుండా ఆగిపోయింది. నా అవినీతి అనేదో అంటున్నావు పంచాయతీలో అని చెప్పాను. 2001 నుంచి దీంట్లో చూడండి, 2001-2 నుంచి 2008-9 సంవత్సరాలు, అంటే నా భార్య సర్పంచ్గా చేసిన 5 సంవత్సరాలు కాక అదనంగా 2 సంవత్సరాలు, 7 సంవత్సరాలకు సంబంధించినటువంటి ఆడిట్ రిపోర్ట్స్ ఇవి. అంటే ఆడిట్ రిపోర్ట్స్ అంటే ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వం తరపున అధికారులు వచ్చి ఇక్కడ జరిగినటువంటి తప్పప్పులు, జరిగిన విధానం మీద ఆడిట్ చేసి తనిఖీ చేసి వాళ్ళు సర్టిఫై చేస్తారు. తప్పు జరిగిందా, ఒప్పు జరిగిందా, ఏ సంవత్సరంలో ఏ అవినీతి జరిగింది, ఎంత తప్పు జరిగింది అనేది వాళ్ళు స్పష్టంగా రాసి గవర్నమెంట్కి రిపోర్ట్ ఇస్తారు. అలాంటిది 8 సంవత్సరాల, ఈ 7-8 సంవత్సరాల రిపోర్ట్లో నా భార్య సర్పంచ్గా చేసినటువంటి 5 సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా ఒక్క ఆడిట్ అబ్జెక్షన్, మీరు చేసిన చెల్లింపుల మీద, మీరు రాసినటువంటి పంచాయతీ ప్రజల ధనాన్ని ఖర్చు పెట్టిన దాంట్లో ఒక తప్పు లేదని చెప్పని 8 సంవత్సరాల ఆడిట్ రిపోర్టు జిల్లా ఆడిట్ అధికారి పంపించినటువంటి రిపోర్ట్స్ ఇవి. గురించి ఎక్కువగా మాట్లాడటం కూడా అనవసరం అనిపించింది. ఈ రోజు మొదలుకుని నీ వ్యక్తిగత దూషణలు, నీ వ్యక్తిగత ఆరోపణలు మానుకుని నీ పార్టీ తరపున నువ్వు చెప్పదలుచుకుంది చెప్పు. దానికి ప్రభుత్వ పరంగా మేము ఏ విధంగా కౌంటర్ చేసి నీకు సమాధానం చెప్పాలో ఆ రకంగా సమాధానం చెప్తాం. అయిపోయింది ఏదో అప్పుడే పగటికల్లగా అంటున్నాడు, మళ్ళీ తొందరలోనే జగన్ రెడ్డి రాజ్యం వస్తుందని చెప్పని. ఈవీఎంల ద్వారా గెలిచిన పార్టీ అంట తెలుగుదేశం పార్టీ కూటమి. ఏం చెప్తున్నాడు అంటే 151 సీట్లు వచ్చినప్పుడు కూడా ఈవీఎంల ద్వారానే గెలిచావా?
ఇవాళ 164 కూటమికి వస్తే నువ్వు ఈ రకంగా మిషన్ల ద్వారా గెలిచావని చెప్పేటటువంటి పెద్ద మనిషి నువ్వు 151 సీట్లు వచ్చినప్పుడు కూడా ఇదే రకమైన ఫలితాలతో గెలిచారా మీరు? మీకు ఆ వాసన ఉంటేనే ఆ వాసనకి ఇవాళ మళ్ళీ ఆ వాసనని జనానికి చూపించాలనే ప్రయత్నం చేస్తున్నారు. మీ చాలు, మీ కథలు వినటానికి, మీ చెప్పేటటువంటి మాటల్ని విని నమ్మి మోసపోయే స్థితిలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు లేరు. జగన్మోహన్ రెడ్డికి సీన్ అయిపోయింది. ఇంకొక 6 నెలలు సంవత్సరం లోపు ఆయన ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తారు, అనుమానం అక్కర్లా. ఆయనతో పాటు మీలాంటి వాళ్ళ వెనకున్న లొసుకులు బొక్కలు కూడా ఈ లోపు బయటకు తీసి వాటిని కూడా పంపించేటటువంటి ఏర్పాటు చేయటానికి మాత్రం మీ అవినీతి చేసినటువంటి దాఖలాలు తప్పనిసరిగా బయటికి తీసి ప్రభుత్వ పరంగా చట్టపరంగా చర్య తీసుకునేటటువంటి దాంట్లో ఎటువంటి సందేహం ఉండదనేటటువంటి విషయాన్ని. 2 కోట్ల చిల్లర అవినీతి జరిగింది, 2,30,00,000 రూపాయలు. దానికి సంబంధించినటువంటి పూర్తి ఎవిడెన్స్, ఎవరెవరికి ఏ బిల్లుల్లో ఎన్నెన్ని లక్షలు చెల్లించారో, ఏ రకంగా అవినీతికి పాల్పడి ప్రభుత్వాన్ని ప్రజా డబ్బుని దుర్వినియోగం చేసి పప్పు బెల్లాలు పంచుకు తిన్నట్టు పంచుకు తిన్నారో దీనికి సంబంధించినటువంటి పంచాయతీ రికార్డు ఇది. దీన్ని తొందరలోనే పవన్ కళ్యాణ్ దృష్టికి ఎమ్మెల్యే గారి ద్వారా తీసుకెళ్ళి దీని మీద స్పెషల్ ఎంక్వైరీ వేయించి నిగ్గు తేల్చడానికి అతి తొందరలోనే సిద్ధంగా ఉన్నాం. రా, నువ్వు కాసుకో, నువ్వేదో చెప్తున్నావుగా మా సర్పంచి, మా పంచాయతీ, మా పది అని చెప్పని, దీంట్లో నీ నిజాయితీని నిరూపించి నీ పంచాయతీలో నీ పార్టీ తరపున గెలిచిన వ్యక్తుల నిజాయితీ ఏంటో నీ పార్టీ తరపున నువ్వు కొమ్ము కాసి వచ్చి నుంచి నిలబడి చేయమని చెప్పని ఒకటి చెప్తావు. రెండోది, ఈ 60 లక్షల రూపాయల ఉపాధి హామీలో జరిగినటువంటిది, ఇది కూడా రేపు దానికి కూడా పవన్ కళ్యాణ్ మంత్రి. ఈ రెండింటినీ కూడా తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గర కూర్చోబెట్టి మంత్రి గారి దగ్గర దీని మీద స్పెషల్ ఎంక్వైరీ చేయించి జరిగినటువంటి తప్పుని, ప్రజాధనాన్ని ఏ రకంగా లూటీ చేశారో, పనులు చేయకుండా చేసినట్లు జనం ఖాతాల్లో డబ్బులేసి ఆ డబ్బుల్ని ఏ రకంగా పంచుకున్నారో అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు, వాటన్నిటినీ రుజువు చేయడానికి కూడా తగినటువంటి సాక్ష్యాలు ఆధారాలు సిద్ధం చేసుకుని ఉన్నా. ఇది 2-3 రోజుల్లో ఆయన అపాయింట్మెంట్ తీసుకుని దీని మీద కూడా ఏంటో నిగ్గు తేల్చడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక తర్వాత ఈయనకి సంబంధించినటువంటి అన్నీ కూడా ఇంకా అనవసరం, ఆయన జోలికి వెళ్ళాలనిపించట్లేదు, ఆయన మీద ఇంకా మాట్లాడటం కూడా అనవసరం అనిపించింది. కాబట్టి నిన్న ఏదో చెప్తా ఉన్నాడు, అయిపోయింది, నైతికంగా ఓడిపోయాను, రాజకీయంగా గెలిచానని చెప్పని ఏదో నిన్న చెప్తున్నాడు నా మీద. నైతికంగా రాజకీయంగా, వ్యక్తిగతంగా అన్ని రకాలుగా విజయం సాధించిన వ్యక్తిని నేను. నీ వలన, నువ్వు చెప్పే మాటల వల్ల నేను అపజయాన్ని ఎరగల. రెండోది, అనైతికంగా నేను ఏ రోజు ముందుకు నడవలా. అయిపోయిందా? ఎవరిని ఎవరు పట్టుకున్నాడండి? క్లారిటీ ఉందా? అర్థమవుతుందా? దీంట్లో ఆ తాండవ కృష్ణ అనే వ్యక్తి నా వెనక నుంచున్నాడు. నా వెనక నుంచుని ఎస్ఐలు, సిఐలు నన్ను ఇంట్లోకి నెట్టే ప్రయత్నం చేస్తుంటే నా వెనకున్నటువంటి వ్యక్తి చెయ్యిని తీసి నా కుడి చెయ్యి ఇట్లా పట్టుకుంటే కుడి చెయ్యి పట్టుకోబోతున్నాడు. మీకు ఉంగరం కూడా దాంట్లో కనిపించింది, తాళ్ళు కూడా దాంట్లో కనిపించింది, కాశీ తాళ్ళు చూడండి. నేను పట్టుకుంటే నా కుడి చేయి పట్టుకుని నన్ను బయటకు లాగుతున్నాడు, పోలీసులు లోపలికి నెడుతూ ఉంటే. ఆ నేపథ్యంలో ఎస్ఐ ఏం చేశాడు? నగరం ఎస్ఐ తాండవ కృష్ణ చెయ్యిని పట్టుకున్నాడు. పట్టుకుని నా చెయ్యి విదిలిచ్చేటటువంటి పరిస్థితిలో ఆ ఎస్ఐ చెయ్యి పట్టుకుని లాగేశాడు తాండవ కృష్ణ చెయ్యి. ఇది జరిగితే వీడు రాసింది ఏంటండి? అసలు ఏమాత్రం అన్న రాసిన దానికి ఈ పేపర్లో ఫోటోకి సంబంధం ఉందా? ఎవడి మీద పడితే వాడి మీద, ఎట్టా పడితే అట్ట, కులాల మధ్య, మతాల మధ్య, పార్టీల మధ్య, మనుషుల మధ్య, ఆడవాళ్ళ మధ్య, మగవాళ్ళ మధ్య చిచ్చులు పెట్టేటటువంటి రాజకీయం అయితే నేను చేయను. నువ్వు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా సత్యదూరమైనటువంటి ఆరోపణలు నేను చాలా నిష్కర్షగా చెప్పగలను. అయితే ఇంకా నీతో చర్చకు పొడిగించదలుచుకోలేదు కాబట్టి ఇక నీ గురించి మాట్లాడటం కూడా అనవసరం అని చెప్పని ఈ రోజు నుంచి నువ్వు చేసే వ్యక్తిగత ఆరోపణలకి నేను స్పందించను. అశోక్ బాబు, బాగా గుర్తుపెట్టుకో. నువ్వు ఏదన్నా పిచ్చేషాలు వేసే ఆలోచన చేస్తే దానికి ఏ రకంగా ప్రభుత్వ పరంగా మేము రియాక్ట్ కావాలో ఆ రకంగా రియాక్ట్ అవడానికి సిద్ధంగా ఉన్నాం. అదొకటి గుర్తుపెట్టుకోమని చెప్పిన అశోక్ బాబుకి హితవు పలుకుతూ ఇంకెప్పుడు ఇట్లాంటి చౌకబారు ఆలోచనలు చేయొద్దని చెప్పని చెప్తూ, ఇంకొకటి, నిన్న జరిగినటువంటి సంఘటనలో సాక్షి దినపత్రిక బ్యానర్ ఐటెంలో రాసుకొచ్చాడు, బట్టిప్రోల్లో టీడీపీ బరి తెగింపని. దీనికి కూడా మేము ఖండించకపోతే మేము పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. జరిగింది ఏంటో తెలుసా? చూశాడా ఈడు? అసలు ఉన్నాడా?
ఏమి మాట ఇది? దీనికి ఏం జరిగిందో ఒక్కసారి మీకు ఆ వీడియో చూపిస్తాను. బతుకులన్నీ కూడా ఫేక్ బతుకులు కాబట్టి ఇలాంటి ఫేక్ ప్రచారం చేసి ఏదో బూడిద పూసి మళ్ళీ పోలీసులకి మాకు మధ్యలో ఏదో పెట్టాలని చెప్పని చేసే ప్రయత్నం. దీని మీద మేము స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసుల పరంగా ఈరోజు ఏదో డిఎస్పీ గారు ఏదో ఖండించారని చెప్పని చెప్పుకొచ్చారు. వాళ్ళ పరంగా వాళ్ళు చేసి ఉండొచ్చు. మా పరంగా మేము మా పార్టీని దూషించాడు కాబట్టి ఈ రకంగా దాని మీద కూడా మీరు రియాక్ట్ అయ్యి ఇప్పుడు స్పందించాల్సినటువంటి అవసరం వచ్చింది. దీని మీద తప్పనిసరిగా లీగల్గా ప్రొసీడ్ అయ్యి ఈ పేపర్ యాజమాన్యానికి ఇక్కడున్న రిపోర్టర్ మీద కూడా మేము రేపు లీగల్గా నోటీస్ ఇష్యూ చేయబోతున్నాం. లీగల్ నోటీస్ ఇచ్చి దీనికి ఏం సమాధానం చెప్తారో చూసి అవసరమైతే డిఫర్మేషన్ కేసు కూడా కోర్టులో ఫైల్ చేయడానికి మేము ఈ విలేకరు మీద కావచ్చు, ఈ పత్రిక యాజమాన్యం మీద కావచ్చు, డిఫర్మేషన్ కూడా ఫైల్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి ఫేక్ బతుకులు బతకద్దు. ఇప్పటికైనా మంచిగా వాస్తవాల్ని నిజంగా బయటపెట్టి మాట్లాడి ప్రజల మన్ననలు పొందటానికి ప్రయత్నం చేయండి తప్ప ఊనే ఇలాంటి అవాకులు చవాకులు లేనటువంటి కృత్రిమంగా సృష్టించి లబ్ధి పొందాలని చూసే ఆలోచన మాత్రం నెరవేరదు. మళ్ళా చెప్తున్నా, ఇంకొక 15-20 సంవత్సరాల వరకు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని కదిల్చగలిగే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏ ప్రతిపక్షానికి లేదు. అసలు ప్రతిపక్షమే లేదు, ఇంకా ప్రతిపక్షమే ఉంది కానీ ఇక్కడ. కాబట్టి దయచేసి ఇక నుంచి అయినా మంచి విమర్శలు, సద్విమర్శలు చేయండి, ప్రజలు నమ్మే విధమైనటువంటి విమర్శలు చేయండి. ఆ రకంగా చేసి మా తప్పుల్ని ఎత్తి చూపండి, లేదా మా ప్రభుత్వం చేసేటటువంటి తప్పులు ఏదైనా ఉంటే మీరు బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా ఆ తప్పుల్ని వెలికి ప్రజల్లోకి తీసుకురండి. దానికి మేము ఏదైనా తప్పు చేస్తుంటే దాన్ని కరెక్ట్ చేసుకుంటాం, లేదనుకుంటే మీ విమర్శల్ని మిమ్మల్ని మడిచి ఎక్కడో పెట్టుకుని పక్కన నెట్టేస్తాం తప్ప మేమైతే మీ చెప్పేటటువంటి దానికి భయపడి తల వంచుకునే పరిస్థితి అయితే ఉండదనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ యొక్క ఉద్దేశం గత 4 రోజులుగా జరుగుతూ ఉన్నటువంటి సీరియల్ ఎపిసోడ్కి ఫుల్ స్టాప్ పెట్టాలనేటటువంటి ఆలోచనతో ఈ జరిగినటువంటి వాటిల్లో కొన్ని విషయాలు మీ దృష్టికి మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకెళ్లాలనే ప్రయత్నంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. చేసినటువంటి పత్రికా విలేకరులకి, మా తోటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ.